పూజ లోపల కర్పూరం ప్రత్యేకత ఏమిటి, పచ్చ కర్పూరం ప్రత్యేకత ఏమిటి, ఎందుకు ఇది మాట్లాడాలి? పచ్చ కర్పూరంతో చేసినట్టయితే దుష్ట దోషాలన్నీ పోతాయిట, నరఘోషలు పోతాయిట, అలాగే చేతబళ్ళు పోతాయిట అంటారు కదా. అయ్యా, పచ్చ కర్పూరం అన్నది ఎందుకు వచ్చింది? అది కాస్త మనకి సైన్స్ చదువుకుంటే వస్తుంది. ముందు కర్పూరం అన్న పద శబ్దాన్ని మాట్లాడుకుందాం మనం. కర్పరము అంటే ఇంగ్లీష్లో ఆర్బిట్. కర్పూరం దేనికోసం వచ్చిందంటే, మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తున్నామో ఆ ఆరా ఉంటుంది కదా, కాంతి, ఆ లోపల దోషములన్నీ తొలగిపోతాయి. ఎలాంటి దోషాలు? వాయుగత దోషములు. వాయువు ద్వారా ఏర్పడిన దోషాలు ఉంటాయి కదా, అలాంటి దోషములు పోవడానికి కర్పూర హారతి. అలాగే ధూపము, దీపము, వీటన్నిటికీ కూడా అథర్వణ వేదం ఉంది. కానీ మనం ఎంతసేపు కూడా ఆ షోడశోపచార పూజలు అని చెప్పి చదివి ఊరుకుంటూ ఉంటాం. ఏమిటి కర్పరం అంటే చెప్పడంలో ఉద్దేశము? భగవత్ సృష్టి లోపల ఉన్న చోట నిరంతరము సంచరించే వాయువు ఉంటాడు కదా, వాయువు ఏం చేస్తుంటాడు? మనము చేసే దోషములను తాను స్వీకరిస్తాడు. పాపం స్వీకరించి ఎవళ్ళకిద్దామని తిరుగుతుంటాడట. ఎవరికి ఇవ్వాలి? మన శత్రువులకి ఇవ్వాలి, దుర్మార్గులకి ఇవ్వాలి. పొరపాటుని మంచివాడికి కూడా వస్తుందేమో, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని అలాంటి దోషములని పోగొట్టడానికి కర్పూరం వాడాలి. ఇది శత్రునాశనానికి ఉపయోగిస్తుంది. ఎలాగంటే వేదం చెప్పింది, ఈ కర్పూరం ఒక్కటి కాదండి, కర్పూరానికి నిప్పుని జోడించి వెలిగిస్తాం కదా, అక్కడ అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం, ఇది వేదం చెప్పిన మాట. అగ్ని మనకి దేవతలకి మనకి భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అగ్నిదేవుడయ్యా. అందుకని అగ్ని, ఈ కర్పూరాన్ని నీకు ఆహారంగా ఇస్తున్నావయ్యా, ఆ దేవతల అనుగ్రహం మాకు రప్పించేలా చేసిపెట్టు. ఎలాగా? ఆను అగ్నిం రయింభర, అగ్ని మాకు మంచి సంపదలు ఇవ్వయ్యా. చేత దేవతల అనుసంధానంగా ఉన్నావు కదా, ఒక్కో దేవత దగ్గర ఒక్కో ఫలితం ఉంటుంది, అది మాకు ఇప్పించు. సత్రాసాహం వరేణ్యం, మేము అనుభవించడానికి కాదు సుమా, యజ్ఞములు చేయడం కోసం, పది మందికి ఉపయోగించే పని చేయడం కోసం అలా ఇవ్వయ్యా. విశ్వాసు పృత్సు దుష్టరం, ప్రపంచంలో ఎక్కడా దొరికిన సంపదలు కూడా నువ్వే ఇవ్వగలవు మాకు తెలుసును, అంచేత అలాంటి సంపద తెచ్చిపెట్టు. అంతేకాదయ్యా, ఇంకొకటి, మాకు శత్రువులు ఉంటారు కొంతమంది, వాళ్ళందరినీ కూడా నువ్వు తొలగించాలి. ఎలాగా చెప్తున్నారు? సనో దూరాచ, వాడెవడో దూరంగా ఉండి మన ఇబ్బంది పెట్టేవాడు. ఆసాచ నిమర్చాత్, దగ్గరే ఉండి స్నేహంగా ఉన్నట్టు నటిస్తూ కాళ్ళు లాగేసేవాడు, ఇబ్బంది పెట్టేవాడు. అలాంటి వాడు. అఘయోహో, పాపాన్ని తలుచుకుంటుంటాడు, సమయం దొరికితే వీడిని చంపేద్దామని చెప్పి. అలాంటి వాడిని స ఇదం సేదం ఇత్ విశ్వ ఆయుహు, అలాంటి వాడిని సకల ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ కూడా తొలగించు, శత్రునాశనం కావాలి. అందుకని కర్పూర హారతి, దీపహారతి ఏది ఇచ్చినా కూడా శత్రుబాధ పొలగాలి. అందుకనే దిష్టి దోషం కోసం కానీ నరఘోష కోసం కానీ మనం ఇంత చేస్తుంటాం. ఇది కర్పూరం ఇవ్వడంలో ఉన్న అంతరార్థము. దయచేసి హారతి ఇచ్చిన తర్వాత చేతులు ఇలా పెట్టి కళ్ళకు అద్దుకోకండి. ఎంచేత అగ్నిదేవుడు కొరియర్ సర్వీసు, భగవంతుడికి అద్దకండి ఇలాగ తప్పు. అది ఎందుకో వచ్చేసింది అలవాటు. ఇప్పటికీ పుణ్యక్షేత్రాలు, పెద్ద పెద్ద క్షేత్రాల్లో అలా ఇవ్వనివ్వరు, దూరం నుంచే చూపిస్తారంతే. ఇది కారణం. ఇంచేత కొరియర్ సర్వీస్ కదా, ఇచ్చేస్తాడు ఆయన, దేవతలకి ఇస్తాడు, మనకిస్తాడు. వద్దు, నమస్కరించండి. ఇది విశేషం. ఈ విశేషాన్ని నాలాంటి వాడు చెప్పడం కంటే స్వామీజీలు చెప్తే, పీఠాలు చెప్తే దానికి విలువ ఎక్కువ ఉంటుంది. స్వస్తి.